అదే అడగకుండా ఎందుకు తీయాలి? నువ్వు తీసినావు అందుకనే అడుగుతున్నా, ఎవరు తీసిర్రని.
నేనెందుకు తీసిన? అందుకేనా మెంటల్ అనే నేను
నీకేమైనా మెంటలా? నిన్న నువ్వు మీ అమ్మకి హాస్పిటల్ తీసుకెళ్ళలే?
తీసుకెళ్తే
తీసుకెళ్తే డబ్బులు తీసుకెళ్ళినావేమో, నాకేం తెలుసా? కాదు కానీ మీ అమ్మకు నువ్వే ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్ళాలి చెప్పు? మీ నువ్వే ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్ళాలి? మీ అన్న మీ తమ్ముడు వాళ్ళు లేరా?
మౌనమే మేఘమై గుండెలో.
నువ్వు మీ అమ్మకి హాస్పిటల్ తీసుకెళ్ళినా అటే పోయినాయేమో ఆ డబ్బులు మీ మమ్మీ దగ్గర పోయి అడుక్కొండ్రా, లేకపోతే మర్యాద ఉండదు. నువ్వైనా ఉండాలి ఇంట్లో, నేనైనా ఉండాలి, లేకపోతే పో బయటికి.
ఏం అరే నేను పైసలు తీసుకోపోలేదంటే నీకు అర్థం కాదా? అనే చెప్తే అర్థం కాదా? చెప్తే ఒక్కసారి చెప్పినప్పుడు వినాలి.
నీకే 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 తిక్కలేస్తానా? నాకు తిక్కలేదా?
ఏంది నిన్ను నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు బావా? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా? ఏమున్నది చేసుడే ఉన్నది, ఏమున్నది చేసుడే ఉన్నది,
ఏం బంద్ బాల్తో ఆడుకుంటున్నావుగా, ఏం రంది లేకుండా.
ఏం లేదు. ఏం పని ఉన్నది ఇప్పుడు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏం ఏం లేదుగా,
ఏం పని లేదా? అటు చేనుకెళ్ళి పోయినా ఆ కోతులు గిట్ల వచ్చినాయి చూసినావా?
పొద్దుగాల పోయి చూసి వచ్చినా కదా, ఇంకేంది?
నువ్వా పొద్దుగానే పోయి చూసి వచ్చినావు. కానీ నిన్న ఈ బ్యాగ్ లో మా నాన్న ఇచ్చిన రెండు వేలు పెట్టినా.
ఓహో అవ్వా, ఓహో అవ్వా, ఏం చేసినావు?
ఎవరు తీసిరని నిన్ను అడుగుతున్నా,
నేనెందుకు తీసిన?
ఎవరు తీసిరు మరి?
నాకేం తెలుసు నీ రెండు వేలు.
నువ్వే తీసినావు.
నేనెందుకు తీస్తా? నేనెందుకు తీస్తా?
నువ్వు నువ్వు తీయకపోతే ఇంట్లో దొంగలు వచ్చిర్రా? నువ్వు తీయకపోతే ఇంట్లో దొంగలు వచ్చిర్రా?
ఏమ్మా, నువ్వు దాచిన పైసలు నాకెట్లా తెలుసు? నేనెందుకు తీస్తా? ఏమైనా అవసరం ఉంటే నీకు చెప్పేది ఇస్తా కదా.
బా నువ్వు బాగా అవసరానికి నన్ను అడిగి తీసుకుంటున్నావు బా.
బాగా అవసరానికి అడిగి తీసుకుంటా నేను, బాగా అవసరానికి అడిగి తీసుకుంటా నేను.
అబ్బో నువ్వా
అంటే నేను అడ అడగకుంటే ఎప్పుడైనా తీసినానే?
అదే అడగకుండా ఎందుకు తీయాలి? నువ్వు తీసినావు అందుకనే అడుగుతున్నా, ఎవరు తీసిర్రని.
నేనెందుకు తీసిన? అందుకేనా మెంటల్ అనే నేను
నీకేమైనా మెంటలా? నిన్న నువ్వు మీ అమ్మకి హాస్పిటల్ తీసుకెళ్ళలే?
తీసుకెళ్తే
తీసుకెళ్తే డబ్బులు తీసుకెళ్ళినావేమో, నాకేం తెలుసా?
అరే పిచ్చి పిచ్చి,
నువ్వే పిచ్చి, నేను కాదు.
అమ్మ పైసలు అమ్మ తీసుకొచ్చింది, నేను కాదు.
అమ్మ పైసలు అమ్మ తీసుకొచ్చిందా? మరి బ్యాగ్ లో పైసలు ఎవరు తీసుకున్నారు?
ఆమె పైసలు తోటే నాకు అడుగుతావేంది నువ్వు?
నాకు అడుగుతావేందే? నువ్వు ఏడబెట్టి మర్చిపోయినావు?
ఏ నేను ఏడ పెట్టలే, నేను మంచిగా బ్యాగ్ లోనే పెట్టినా.
బ్యాగ్లో మంచిగా చూడు,
ఇంకెట్లా మంచిగా చూస్తారు?
ఆ దులిపి చూడు.
దులిపిన మొత్తం కథంగా అన్ని మొత్తం ఒక జిప్పులు లేకుండా అన్ని బ్యాగులు అన్ని మొత్తం చూసిన.
మరి బ్యాగ్లో పెట్టినా గ్యారంటీ ఉన్నది, ఏడైనా బీరువాలో పెట్టవచ్చు.
నేను బీరువాలో పెట్టలే, బ్యాగ్ లో ఆ బ్యాగే తీసుకొని పోయినా, ఆ బ్యాగ్ లోనే పెట్టుకున్నా.
మరి ఏడబడేసినావు నాకేం తెలుసా? నన్ను వచ్చి అడుగుతావు ఏంది ఏడ పోగొట్టి?
నీ బొందరా, నీ బొంద.
నేను ఏడ పోగొట్టినా?
మరి బ్యాగ్లో పెట్టినావా పెట్టలేదు?
మీ అమ్మకు
నీకు అసలు గుర్తుకున్నది అసలు లెక్కగైతే
నేను బ్యాగ్ లో పెట్టినా. నువ్వు ఎక్కువ మాట్లాడకు బావా.
ఏంది ఎక్కువ మరి?
తీసుకెళ్తే తీసుకెళ్ళినా అని చెప్పు, లేకపోతే తీసుకెళ్ళలేదా అని చెప్పు.
అంటే నేను తీయలేదు, తీసుకెళ్ళలేదు. మళ్ళీ నేను ఎట్లా ఒప్పుకుంటా తీసుకెళ్ళినని?
నువ్వు ఎందుకు అసలు తీసుకెళ్ళ తీసుకెళ్ళలేదు నువ్వు?
తీసుకెళ్ళలే. నీకు చెప్పేది అది కాదా ముచ్చట? నీకు అసలు అర్థమవుతుంది అసలు?
ఆహా, నాకు అర్థం కావట్లేదు, నీకు అర్థమవుతుంది కాదు.
నీకు అర్థం కాదు, నీకు అసలే అర్థం కాదు.
కానీ మీ అమ్మకు నువ్వే ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్ళాలి చెప్పు. మీ నువ్వే ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్ళాలి? మీ అన్న మీ తమ్ముడు వాళ్ళు లేరా? నువ్వెందుకు తీసుకెళ్ళినావు చెప్పు.
ఎవరు తీసుకెళ్తే నీకేంది?
నువ్వు ఎందుకు తీసుకెళ్తావు చెప్పు.
అంటే అంటే మీ వాళ్ళకు మీ అమ్మకు మీ నాన్నకు ఏమైనా జరిగితే నువ్వు పోవా?
అబ్బా నువ్వు బాగా పంపిస్తావు, నేను పోయి వస్తున్నా. నువ్వు ఎందుకు పోయినావు?
అంటే
నీకు ఎవరు ఎవరు పోమని చెప్పిర్రు?
నేను నేను పోతా.
పోవద్దు.
ఎందుకు పోవద్దు?
ఎందుకు పోవాలి?
ఎందుకు పోవద్దే?
ఎవరికి లేని అవసరం నీకేమో వచ్చిందా అవసరం? ఆ
అంటే మీ వాళ్ళకి వచ్చినప్పుడు నువ్వు పోతే పోయినప్పుడు నేను అడిగినా ఈ ముచ్చట?
నేను ఎప్పుడు పోలే, నేను పోలే, నేను పోలే, నువ్వు పంపించలే.
నువ్వు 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 ఇచ్చిపెడతావు కావచ్చు, నేను ఇచ్చిపెట్టా కదా.
నువ్వు ఇడిచిపెట్టావా?
అవు ఇచ్చిపెట్టాం.
ఇడిచిపెట్టావా?
ఏం బాగా రుబాబు మాట్లాడుతున్నావు ఏంది?
నువ్వే రుబాబు మాట్లాడుతున్నావు, నేను కాదు.
ఏంది రుబాబు? పోవద్దని నువ్వే చెప్తావుగా, ఎందుకు పోవద్దు?
పోవద్దు మరి. అరే మిగతా ఉన్నారు కదా, నువ్వు ఒక్కనిగా లేని కదా, అందరు ఉన్నారు.
వాళ్ళ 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 పని ఉన్నది కాబట్టి వాళ్ళు పోలే.
నీకేం పని లేదా? నీకు పని లేదా?
పని ఉంటే అంటే
ఉంటే ఎవరు చేయాలి? ఉంటే ఎవరు చేయాలి? వాళ్ళ పని విడిచిపెట్టి వాళ్ళు పోలే మరి. ఆ
ఎవరు నువ్వు నాతో లొల్లి చేయడానికి వచ్చినావా? దేనికే
లొల్లి కాదు, ఉన్న మాట అడుగుతున్నా. నీకు నవ్వొస్తాండేమో, వాళ్ళ పనులేమో వాళ్ళు విడిచిపెట్టి ఎప్పుడు పోలే, నువ్వేమో ఊరికే పోతావు ఎందుకు?
మీద పడి మాట్లాడతావు ఏంది నువ్వు?
మీద పడి కాదు, మంచిగా మర్యాదగా అడుగుతున్నా చెప్పు. నువ్వు ఎందుకు పోతావు చెప్పు. నువ్వు పోవద్దు, అందరితో పాటు మనం ఉండాలి.
ఎందుకు పోవద్దు
నువ్వెందుకు పోవాలి?
అంటే అట్నే ఇచ్చి పెడతారా?
అందరితో పాటు మనం ఉండాలి. అట్నే ఇడిచిపెడతారా అంటే అందరికి తెలియదా?
అంటే ఒక ఒక మీ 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 అవ్వ ఉన్నది, మీ అయ్య ఉన్నాడు, వాళ్ళు కూడా అట్నే ఇచ్చి పెడితే అట్నే ఉంటుందా?
ఎవరు ఇడిచిపెడతారు?
మీ తమ్ముళ్ళు
వాళ్ళు ఇడిచిపెట్టినప్పుడు చూద్దాం, వాళ్ళు ఉండరు కదా.
అప్పుడు చూస్తారా?
ఆ ఆ ఇంట్లో డబ్బులు తీసుకుపోయి మంచిగా.
నీకు అసలు తెలివి, నీకు నీకు అసలు తెలివి ఉండే మాట్లాడుతున్నావు నువ్వు.
నీకు తెలివి ఉందా?
నీకు
నీకు తెలివి ఉందా? మరి నేనేమో మంచిగా మా అమ్మకి హాస్పిటల్ తీసుకెళ్తానా, మరి నా నా పనులన్నీ ఎటు పోతాయి? ఆ ఎవరు చేస్తారు అనే ఆలోచన నీకుందా?
అంటే ఒక మనిషికి సాయం చేయడం తప్ప.
ఒక మనిషికి సాయం చేయడం తప్ప నేను అనట్లేను.
మరి ఇది ఏంటిది?
ఏంటిది ఏంటిది?
అంటే పానం కన్నా అట్లా కాదు, అంటే పానం కన్నా ఎక్కువనని పనులు.
అయిన దానికి కాని దానికి కాదు కాదు కానీ పానం కంటే కాదు కానీ మరి పానం కంటే ఎక్కువ కానప్పుడు నువ్వు ఎందుకు పోయినావు?
ఎందుకు అరే పానం మీదకి వచ్చిన దానికి హాస్పిటల్ పోకుండా ఏడపోతారే?
మిగతా వాళ్ళు ఉన్నారు కదా,
అంటే మిగతా పని ఉన్నదంటే వాళ్ళు ఎవరి పని వాళ్ళకి వేరు. అర్జెంట్లో నేనున్నా పోయినా తప్పేమున్నది?
నీకేం పని లేదా? నీకు పని లేదా?
నాకేం పని లేదు, అందుకనే చూపించుకోవడానికి పోయినా, తప్పేంది?
తప్పేందా? నువ్వు పోతే పోయినావు కానీ నా డబ్బులు ఎందుకు తీసుకుపోయినావు అది చెప్పు ఫస్ట్.
నీ ఇవన్నీ డబ్బులు ఎక్కడి?
ఎక్కువ చేస్తున్నావు బాబా, డబ్బులు మర్యాదగా ఎవరు తీసినారో చెప్పు. నువ్వేం నాకు చూపిస్తలేవు, నువ్వేం నాకు పెట్టట్లేవు పెద్దగా. నేను కష్టం చేసిందే నేనే చేసుకుంటానా.
డబ్బులు డబ్బులు ఎక్కడి? నువ్వు డబ్బులు ఎక్కడి?
నేను బ్యాగ్ లో మా నాన్న నాకు రెండు వేలు ఇచ్చిండు వచ్చినప్పుడు, నేను మొన్న పోయినప్పుడు.
డబ్బులు ఎక్కడి? నీ డబ్బులు నేనే తీసిన, నాకేం తెలుసు?
ఎవరు తీసిర్రు? నువ్వే పోయినావు, మీ అమ్మకి హాస్పిటల్ తీసుకెళ్ళినావు కాబట్టి నువ్వే తీసుకెళ్ళినావు, ఇంకెవ్వరు ముట్టుకోరు.
చా దీంతో
ఇంకా ఎవరు ముట్టుకోవడానికి ఇంట్లో ఇంకా ఎవరు లేరు, ఇద్దరం ఉన్నవే మన ఇద్దరం.
అరే నేనెందుకు తీసుకెళ్తాను నీ పైసలు? నాకేమైనా పని పాట లేదనుకున్నావు ఏంది?
నాకు తెలియదు ఎవరిది. ఎక్కువ మాట్లాడు బావా, పని పాట లేకపోతే నాకేంది?
నీ పైసలు నీ నీ పైసలు నేను తీస్తా?
నువ్వు పైసలు తీసుకొని పోయినావు, నువ్వు పోయినావు, పైసలు ఎట్లా తీసుకొని పోయినావో మీ అమ్మకి ఇట్లా ఇచ్చినావేమో, పోయి తీసుకొని రా.
నేను అమ్మకి ఇవ్వలే, ఎవరికి ఇవ్వలే, నువ్వు ఎడబెట్టి ఇది చేస్తున్నావు, మర్చిపోయినావు నువ్వు.
నేను మర్చిపోలే, నేను మంచిగా ఉన్నా, మర్చిపోలే. డబ్బులు దాచిన వాళ్ళు మర్చిపోతారు ఎవరైనా?
ఆహా మర్చిపోతావు నువ్వు, నువ్వు అన్ని మర్చిపోతావు.
అస్సలు మర్చిపోను నేను.
నువ్వు చూడు, కరెక్ట్ చూడు,
నేను కరెక్ట్గా చూసే నిన్ను అడిగిన.
కరెక్ట్ చూసి అడిగితే పైసలు ఎడిపోతాయి మరి.
నువ్వు మీ అమ్మకి హాస్పిటల్ తీసుకెళ్ళినావు, అటే పోయినాయేమో ఆ డబ్బులు మీ మమ్మీ దగ్గర పోయి అడుక్కొని రా, లేకపోతే మర్యాద ఉండదు. నువ్వైనా ఉండాలి ఇంట్లో, నేనైనా ఉండాలి, లేకపోతే పో బయటికి.
ఏమో ఏ నేను పైసలు తీసుకోపోలేదంటే నీకు అర్థం కాదా? అనే చెప్తే అర్థం కాదా? తిక్కలేపకు చెప్పే ఒక్కసారి చెప్పినప్పుడు వినాలే.
నీకే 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 తిక్కలేస్తానా? నాకు తిక్కలేదా?
ఏంది నిన్ను నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావు?
అరే నాకు డబ్బులు లేదా బాబు, నాకే నాకు పిచ్చి లేపకు.
ఏంది పిచ్చి లేసేది? నీ పైసలు నేను తీయలేదంటే నీకు అర్థం కాదా ఏంది?
నీకు అర్థమవుతుందా బాగా?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
నీకు నీకెన్నిసార్లు అడగాలి? డబ్బులు ఎవరు తీసినా నువ్వే తీసినావు.
నేను తీసిన, నువ్వు చూసినావా?
చూసినావా అంటే?
అంటే అరే చూ చూస్తే నువ్వు చూసినావంటే నేను ఒక ప్రూఫ్ చెప్తాను.
అరే నిన్న నిన్న చెప్పేది విను, చెప్పేది విను.
నువ్వు చూసినావా
మొన్న సాయంత్రం దాకా ఉన్నాయి డబ్బులు, మరి నిన్ననే లేవు. నిన్న లేవంటే ఏంటి అర్థం? నువ్వేగా తీసుకుపోయింది.
అంటే నువ్వు చూసి నువ్వు తీసి వేరే దగ్గర పెట్టవచ్చు.
నేనెందుకు చూసి చూసి
మర్చిపోయావు నువ్వు చూడు, ఫస్ట్ బ్యాగ్ మంచిగా చూడు, చూసి మాట్లాడు.
మంచిగా చూసినా. నువ్వు ఎక్కువ చేయకు బాబా, నేను మొత్తం చూసిన.
ఏం ఎక్కువ చేసేది?
ఇగో ఒక్క రూపాయి కూడా లేదు, ఈ పాడుపడ్డ కాదాలే ఉన్నాయి, ఒక్క రూపాయి కూడా లేవు ఆ బ్యాగులో
నేను తీస్తాను నీ పైసలు?
మొత్తం. అసలు ఒక్క రూపాయి రూపాయి కూడా లేదు.
అసలు నువ్వు బట్టలు కొన్నావా ఏం చేసినావా మమ్మీ?
ఆ బట్టలు కొంటానా? ఇగో చూడు, బట్టలు మస్తు మెరిచిపోతున్నాయి నా బట్టలు కొనేట. ఓ కొన్న బట్టలు ఆగుతున్నాయి ఎక్కడైనా? ఈ ఇల్లు మొత్తం బట్టలతోనే నిండిపోయింది.
నేను తీయలేదు, నాతోటి నువ్వు వర్రకు.
నువ్వు కూడా నువ్వు వర్రకుంటా నా డబ్బులు నాకు ఇచ్చేయి.
నాకు తలకాయ నొప్పి తెప్పకు బావా, నా అసలే నాకు నడుము నొప్పి ఉంది. ఆ డబ్బులతోనైనా నేను హాస్పిటల్ పోతా.
ఏంది తలకాయ నొప్పి లేదు, తొక్క నొప్పి లేదు.
మమ్మీ మనం నిన్న డబ్బులు డెవలాలే
తెచ్చినాం,
తెచ్చినాం కదా, తాత మనకి ఇచ్చిండు కదా, మరి మనం తెచ్చిన బ్యాగ్లోనే కదా పెట్టినాం. మరి డాడీకి చెప్పు. నేను కా
బ్యాగ్లోనే పెట్టినాం, నువ్వే తీసుకున్నాను.
బ్యాగ్లో పెట్టిన మరి ఎవరు తీసిర్రు పైసలని?
నేను చూసినా
ఎవరు తీసి రాగో చెప్తాను మమ్మీ విను.
నేను చూసినా అన్ని డబ్బు చూసినా లేదు అంట, నువ్వే తీసినావు.
ఏం చూసినావు? ఆమె మీ తాత ఇచ్చినప్పుడు చూసిన అంటాంది. తాత ఇచ్చినప్పుడు
కాదు
లేదు
చూసినా?
కాదు, నువ్వు తీసినప్పుడు చూసినా నేను.
నేను ఎప్పుడు చూసినా? నువ్వు అట్నే మాట్లాడతావు. అరే
నువ్వు తీసినా అని కూడా అంటాను పాప.
తీసినావు నువ్వు.
నాకు ఏడిపోయాకు బావా, నాకు ఆ డబ్బులు కావాలి, నాకు ఇప్పుడు నడుము నొప్పి ఉంది, నా మా నాన్నకు ఫోన్ చేసి ఇంకా రెండు వేలు తీసుకోవచ్చి నాకు హాస్పిటల్ చూపించమని చెప్తా. ఫస్ట్ నాకు డబ్బులు ఇయ్యి, అంతే.
ఇప్పుడు మాట్లాడు.
నిజంగా చెప్పు.
నేను తీయలేదంటే నీకు అర్థం కాదా? తీయలే, నీ పైస నీకు పైసలే తీయలే.
అస్సలు అస్సలు ముట్టుకొని కూడా ముట్టుకోలే.
నేను ముట్టుకోలే. నువ్వు ఏడబెట్టి ఏడ ఎతుకుతున్నావో, మర్చిపోయినావో, ఎవరికైనా ఇచ్చినావో, ఎక్కడికైనా ఖర్చులు అయినాయో, బట్టలు కొన్నావో, బీర్లు కొన్నావో నాకేం తెలుసు.
నేను బట్టలు కొన్నానా? బట్టలు కొంటే ఇవే బట్టలు వేసుకుంటున్నా నేను రోజు, ఇవే బట్టలు వేసుకుంటున్నా.
మరి ఏ బట్టలు వేసుకు ఏమో దాచిపెట్టినావు కావచ్చు బీరువాల, నాకే తెలుసా?
బట్టలా?
బట్టలో పైసలో. పొద్దు పొద్దుగల నా మీద పడి ఎడతావు ఏందే నువ్వు? నీ నీ పైసలు ఏదో తిని నేను పెద్దగా బీర్ బరెండ్లు బిర్యానీలు తిన్నట్టుగా.
అబ్బో నువ్వు తినకుండా వాసన చూసేస్తాను.
చెప్పు ఏంటిదో.
రా నీకు చెప్తా,
ఏంది నేను తీయలేదంటే నీకు అర్థం కాదు అసలు.
రా మరి రా రా.
ఏందిరా నేను రాను,
తీయలేదని తీయలేదని నేను తీసుకురాలేదమ్మా అని మీ అమ్మ దగ్గర పోయి మాట్లాడుకున్నావు.
మా అమ్మ దగ్గర నేను ఎందుకు పోతా?
రా.
ఏ
నువ్వు మీ అమ్మ దగ్గర రాకపోతే నువ్వు డబ్బులు తీసినట్టే, ఒప్పుకో. డబ్బులు తీసినావు అందుకనే మీ అమ్మ దగ్గర నువ్వు వత్తలేవు.
నేను రాను అట్నే అనుకో, ఇక నేనే తీసిన అనుకో, నేనే తీసిన అనుకో, ఇంకేంది?
నిజంగా చెప్పు. సో ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా బావ అయితే డబ్బులు తీసుకున్నాడు.
ఏంది
డబ్బులు తీసుకొని అయితే తీసుకోలేదని అయితే అబద్ధాలు ఆడతాండు. ఇప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గర పిలిస్తే మాత్రం రావట్లేడు. ఇప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గర పిలువ పిలిచినప్పుడు రాకపోతే డబ్బులు తీసినా అని ఒప్పుకున్నావు కదా బావా. సో ఇది ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. హాయ్ చెప్పు.
నువ్వు వీడియో తీసినావా?
వీడియో తీసిన ఎక్కడ పెట్టినా తెలుసా నీకు?
హాయ్ హాయ్.
గణేషుణ్ణి, గణేష్ లేడా ఇక్కడ పెట్టినా.
గణేష నువ్వారా? ఆ కిటికీలకి చూస్తావేంద్రా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి అయితే కామెంట్ చేయండి.
నేను నీదేమనుకుంటే ఆ కిటికీలకి చూస్తావేంద్రా వీడియో?